నమస్కారం, r t i నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో వినాయక నిమజ్జనాలను పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లాలో సందర్శించిన మల్టీ జోన్ I G వి సత్యనారాయణ I P S సంగారెడ్డి మహబూబ్ సాగర్ చెరువును ఆయన సందర్శించి అక్కడి ఏర్పాట్లను ప్రత్యేకంగా పర్యవేక్షించారు. జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ వినాయక నిమజ్జనాల దృశ్య ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని రకాల భద్రత పరమైన ఏర్పాట్లను చేసినట్లు వివరిస్తూ, డ్రెస్ కెమెరా ద్వారా మహబూబ్ సాగర్ చెరువు వద్ద భద్రత దృశ్య ఏర్పాటు చేసిన బందోబస్తును, గణనాథుని శోభయాత్ర ట్రాఫిక్ నియంత్రణ గురించి వివరించారు. సుమారు పన్నెండు వందలుల మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు ఏర్పాట్లను చేసినట్లు ఐజీ పేర్కొన్నారు. ఈ బందోబస్తు రేపు ఉదయం అన్ని వినాయకుల నిమజ్జనం వరకు కొనసాగుతుందని అన్నారు. జిల్లా ప్రజలు పోలీసులకు సహకరించవలసిందిగా సూచించారు. R T I nine news reporter, Sangareddy division incharge, Manne Mallesham.